సాధారణంగా రెడ్ సిగ్నల్ పడినా వాహనదారులు రోడ్డు దాటేస్తుంటారు. ఇంకొందరు అతివేగంగా వాహనం నడపడం, హెల్మెట్ పెట్టుకోకుండా, సీట్ బెల్ట్ ధరించకుండా డ్రైవ్ చేయడం వంటివి చేస్తారు. ఇలా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించే వారి ఆట కట్టించేందుకు నాగ్పూర్ మున్సిపల్ కార్పొరేషన్ నడుం బిగించింది. AI సాయంతో ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించే వారిని గుర్తించి జరిమానాలు వేయనుంది. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించడానికి ప్రయత్నించే డ్రైవర్ వాహన నెంబర్ ప్లేట్ను AI ఆధారిత ట్రాఫిక్ సిగ్నల్ సిస్టమ్ నేరుగా స్కాన్ చేస్తుంది. దీంతో వారికి భారీ జరిమానాలు పడతాయి. మహారాష్ట్రలో ఈ రకమైన మొదటి AI ఆధారిత సిగ్నల్ సిస్టమ్ ఇది. దీన్ని మొదటి దశలో నాగ్పూర్లోని పది కూడళ్లలో పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేస్తున్నారు. ఒక జంక్షన్ వద్ద ఒక వైపు నుంచి వచ్చే వాహనాల సంఖ్య పెరిగితే ఆ వైపు సిగ్నల్ కృత్రిమ మేధస్సు వ్యవస్థ ద్వారా వెంటనే ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. పరిస్థితిని బట్టి రోడ్డుపై వాహనాల రద్దీని పరిగణలోకి తీసుకొని AI వ్యవస్థ స్వయంచాలకంగా పనిచేస్తుంది. ఈ వ్యవస్థ రోడ్డుపై ప్రయాణ సమయాన్ని ఇరవై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది శాతం తగ్గిస్తుందని అధికారులు భావిస్తున్నారు. ప్రయాణ వేగం అరవై రెండు శాతం పెరుగుతుందంటున్నారు. Integrated intelligence traffic management system సహాయంతో సిగ్నల్ దాటడం, సీట్ బెల్ట్ ధరించకుండా వాహనం నడపడం, ఓవర్ స్పీడ్ వంటి ట్రాఫిక్ ఉల్లంఘనలపై కేసు నమోదు చేస్తారు. చలాన్ను వాహనదారుల ఫోన్కు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.